ప్రతి జిల్లాకు ఒక డైరీ ఏర్పాటు చేయండి, దానికి సంబంధించిన భూసేకరణ బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పడం జరిగింది. చిత్తూరు జిల్లాకు సంబంధించి అవసరమైతే నా సొంత మామిడి తోట ఇరవై ఐదు ఎకరాలు టీటీడీకి ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఇలాంటి ప్రక్షాళన కార్యక్రమాలు చేసినట్టయితే ప్రభుత్వ పెద్దలు, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శాశ్వతంగా చరిత్రలో నిలిచిపోతారని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈ విషయాలు ఏవి పట్టించుకొని ప్రభుత్వము కేవలం తిరుమలలో రాజకీయం చేయడానికి, వ్యాపారాలు చేయడానికి చూస్తున్నారు తప్ప ప్రక్షాళన చేయడానికి ముందుకు రాలేదు. కాబట్టి ఈరోజు ఎన్ని పోరాటాలు చేసినా ప్రభుత్వం పాలక మండలి స్పందించడం లేదు. కాబట్టి పాదయాత్రలుగా వెళ్లి స్వామివారికి నేరుగా విన్నవించుకునే కార్యక్రమానికి మొదలు పెట్టాము. ఈ కార్యక్రమానికి విచ్చేసిన స్వామీజీలు, మాతాజీలు, సాధు పుంగవులకు, పెద్దలకు, స్వామివారి భక్తులకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీడియా మిత్రులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాను.
ఆడే ఉండు పని. నా మైక్స్ కొద్దిగా కిందకి రాజేష్ బాబు రాజేష్ అన్న.
గోవిందనామాలు తప్ప ఇంకేమి మాట్లాడమని నేను చాలా స్పష్టంగా చెప్పాను. ఇప్పుడు అదే చెప్తున్నాను.
లోకల్ వద్దా? ఒక్క నిమిషం ఆగు.
ఇందులో సీక్రెట్ ఏమీ లేదు.
ప్రసాద్.
పాదయాత్ర మొదలుపెట్టిన
ఎందుకు జరుపుకునేవాళ్ళే.
తిరుమలకు సంబంధించిన
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, గోవింద జై శ్రీరామ్, గోవింద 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 సార్ సార్
గోవింద గోవింద.
మీరు సైడ్ మా బాబు, కొంచెం సైడ్ రండి, ఎందుకంత ఆరాటము?
దూరంగా ఉండండి, దూరం ఉండండి, మా ఫార్మాలిటీ సంతకాలు పెట్టుకుని పోతాం కదా.
తమ్ముడు ఒకరే జరుగు, ఏం కావాలి నీకు? ఒకరు జరుగు అట్ట.
అన్నా కొద్దిగా ఎందుకన్నా జై శ్రీరామ్ అనకూడదు అని ఇచ్చి ఉంటుంది ప్రభుత్వం, అంతే. జై శ్రీరామ్ అనకూడదు, గోవింద అనకూడదు, ఇదే ఇచ్చింది నోటీస్.
వెనక్కి.
అటు
బ్యాక్ సైడ్ ఉన్న వాళ్ళు జాగ్రత్తగా ఉండండి.
ఆ బ్యాక్ సైడ్ భద్రం అన్నా,
స్వామి తంతుంది, కొద్దిగా జాగ్రత్త, దూరంగా రండి, దూరంగా రండి, బెదురుతా ఉంది, దూరంగా రండి.
దూరంగా రండి, భయపడతా ఉంది, దూరంగా ఉండండి.
గోవిందా గోవిందా గోవిందా
స్వామి అరద్దు అరద్దు అరద్దు, భయపడతా, బెదురుతా ఉంది.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
అన్న ఏమో అయిపోయింది. మనం ఎక్కడో ఉంటాం ముందు సార్ ఆల్రెడీ రాకరా.
రాజకీయ కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి మా మీద ఒక రకమైన తప్పుడు ఆరోపణలు చేసి ఇక్కడ లేని సమస్యను సృష్టించడానికి పోలీస్ డిపార్ట్మెంట్ వ్యవహరిస్తుంటే చాలా దురదృష్టకరము. ఇవన్నీ కూడా స్వామివారు చూసుకుంటారు.
తిరుమలలో ప్రక్షాళన చేయాలి. ముఖ్యంగా తిరుమలలో గతంలో కల్తీ నెయ్యి ఇష్యూ జరిగింది. ఈ నేపథ్యంలో భవిష్యత్తులో ఇలాంటి కల్తీ నెయ్యి జరగకుండా టీటీడీనే గోశాల నిర్వహించాలి. అదేవిధంగా రాజకీయ కార్యకలాపాలు తిరుమలలో జరగకుండా చర్యలు తీసుకోవాలనే డిమాండ్తో అలిపిరి నుంచి పాదయాత్రగా BCY party వ్యవస్థాపకుడు రామచంద్ర యాదవ్ నడిచి వెళ్తున్నారు.
తిరుమల పాదాల చెంత అలిపిరి దగ్గర ఉన్న భూములు ఏవైతే ఉన్నాయో వాటిని జీవో నంబర్ ఇరవై ఏడు ఇరవై నాలుగు ద్వారా ముంతాజ్ హోటల్స్ అంటూ ఒక ప్రైవేటు హోటల్స్ కట్టబెట్టే ప్రయత్నము ప్రభుత్వం చేశారు. దీన్ని వెంటనే విరమించుకుని ఈ స్థలాన్ని స్వామివారి భక్తుల సేవకు వినియోగించుకోవాలని చెప్పి గతంలో అనేక రకాలుగా పోరాటం చేసినా ప్రభుత్వం పట్టించుకోలేదు. అదేవిధంగా టీటీడీ ఆధ్వర్యంలో సొంతంగా డైరీ ఏర్పాటు చేయాలని చెప్పి తిరుమలలో జరుగుతున్న అపచారాలకు శాశ్వత పరిష్కారం ఇవ్వాలని చెప్పి సామాన్య భక్తులకు, స్వామివారి భక్తులకు దర్శనం కల్పించే ఏర్పాట్లు చేయాలని చెప్పి ఎన్ని పోరాటాలు చేసినా ప్రభుత్వం కానీ టీటీడీ పాలక మండలి కానీ స్పందించలేదు. కాబట్టి ఈ రోజు నేరుగా ఈ సమస్యలపైన స్వామివారికి విన్నవించుకోవడానికి శాంతియుతంగా పాదయాత్ర ద్వారా ఈరోజు రాష్ట్ర నలుమూలల నుండి విచ్చేసిన స్వామీజీలు, ఇతర రాష్ట్రాల నుండి విచ్చేసిన స్వామీజీలతో కలిసి, స్వామివారి భక్తులతో కలిసి తిరుమలకు పాదయాత్రగా బయలుదేరి స్వామికి విన్నవించే కార్యక్రమం మొదలు పెట్టాము.
వీళ్ళు ఏమంటారు? టాస్క్ కంప్లీట్గా కూడా ఎట్లా ప్రూవ్ చేస్తే మళ్ళీ
నూటికి నూరు శాతము పాసిబిలిటీ ఉంది. టీటీడీ ఆధ్వర్యంలో డైరీ ఏర్పాటు చేయడం ద్వారా స్వామివారి నైవేద్యానికి, అదేవిధంగా ప్రసాదానికి కావలసిన నెయ్యి సమకూర్చడంతో పాటు రాష్ట్రంలో ఉన్న అన్ని దేవాలయాలకు నెయ్యి ఉచితంగా సమకూర్చొచ్చు. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న అన్ని సంక్షేమ హాస్టల్స్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, ఉచితంగా పాలు అందించవచ్చు. బస్టాండ్లో కావచ్చు, భక్తులకు వచ్చే భక్తులకు కావచ్చు ఉచితంగా మజ్జిగ అందించవచ్చు. ఈ డైరీ ద్వారా, ఈ పేడ ద్వారా ఉచిత విద్యుత్తు తయారు చేసుకుని తిరుమల తిరుపతికి పూర్తిగా విద్యుత్తు తయారయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా లక్ష గోవులతో పరిశ్రమ ఇక్కడ డైరీ ఏర్పాటు చేస్తే సుమారు పదివేల మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. అన్ని రకాలుగా ఇది శాశ్వత పరిష్కారం తప్ప ఇందులో ఎటువంటి ఇబ్బంది లేదు. టీటీడీ టీటీడీ యాజమాన్యము నా ఆధ్వర్యంలో డైరీ నిర్మించడము సాధ్యం కాదు అని ప్రకటిస్తే ఖచ్చితంగా దాని మీద నిర్ణయం తీసుకుంటాం. ఈరోజు పోలీసు వారు ఉదయం ఇక్కడ విచ్చేసిన భక్తులు స్వాములను అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తూ మేము ప్రశాంతంగా పాదయాత్ర చేసుకుంటామంటే కూడా ఇక్కడ ఉండకూడదని చెప్తూ ఏదో ఉగ్రవాదులను తీవ్రవాదులను చూసినట్టు చూస్తూ చివరికి ఇప్పుడు ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. మీరు రాజకీయ రాజకీయ కార్యక్రమాలు చేస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు. మేము ఎక్కడా రాజకీయాలు కానీ రాజకీయ పార్టీల పేర్లు కానీ ఎక్కడా చెప్పకపోయినప్పటికీ మేము ప్రశాంతమైన వాతావరణంలో స్వామివారి నామంతో తిరుమలకి వెళ్లే కార్యక్రమం చేస్తుంటే మేము చేసేది రాజకీయమైనప్పుడు మరి ప్రభుత్వము పాలక మండలిలో రాజకీయ నాయకులు నియమించి ఈ రోజు వ్యవస్థను భ్రష్టు పట్టించే కార్యక్రమం చేస్తున్నారు. మీకు దమ్ముంటే చేతనైతే ఏదైతే పాలక మండలిలో ఉన్న రాజకీయ నాయకుల్ని బయట పంపించి స్వామివారికి సేవ చేసే వాళ్ళని నియమించండి, అప్పుడు మాట్లాడండి తప్ప ఇలాంటి చిల్లర రాజకీయాలు స్వామివారి విషయంలో, స్వామివారి భక్తుల విషయంలో చేయడం కరెక్ట్ కాదని చెప్పి తెలియజేస్తున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇప్పటి వరకు ప్రభుత్వానికి విన్నవించాము, పాలక మండలికి విన్నవించాము, కానీ వాళ్ళ ధోరణిలో ఎటువంటి మార్పు లేక ఇంకా అనేక రకాలైన తిరుమల వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలకు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. కాబట్టి ఈ రోజు నేరుగా స్వామి వారికి విన్నవించాలనే ఆలోచనతో ఒక ప్రశాంతమైన వాతావరణంలో శాంతియుతంగా స్వామీజీలు భక్తులతో కలిసి తిరుమలకు వెళ్లే కార్యక్రమం చేస్తున్నాము. ఖచ్చితంగా తిరుమలలో ప్రక్షాళన చేసే వరకు భక్తులకు సౌకర్యాలు కలిగించి ఒక ప్రశాంతమైన వాతావరణము, రాజకీయాల నుండి వ్యాపార కోణం నుండి టీటీడీకి విముక్తి కలిగేంత వరకు కూడా ఈ పోరాటం కొనసాగుతుంది. గతంలో గోశాలకు సంబంధించి ప్రకటన చేయడం జరిగింది, టీటీడీ చైర్మన్ కి లెటర్ రాయడం జరిగింది, ముఖ్యమంత్రి గారికి లెటర్ రాయడం జరిగింది. దీని మీద ఇప్పటి వరకు ఎటువంటి స్పందన లేకపోవడము తిరుమల విషయంలో ప్రభుత్వానికి పాలక మండలికి ఉన్న ఏదైతే వ్యవస్థలో కనబడుతుంది. ఖచ్చితంగా ఈ పాలక మండలి కానీ ప్రభుత్వాన్ని కానీ కలిగేంత వరకు కూడా పోరాటం. ఈరోజు విచారణ పేరుతో ఆ అంశాన్ని పూర్తిగా ప్రభుత్వం పక్కన పెట్టేసిందనే చెప్పాలి. దీని ద్వారా విచారణలో మనం చూసాము, గతంలో ఏది తెలియని అమాయకుల్ని నలుగురిని అరెస్ట్ చేసి దాన్ని తప్పుదోవ పట్టే కార్యక్రమం మేము తిరుమల విషయంలో రాజకీయాలకు అతీతంగా ఇది వ్యక్తిగతమైన కార్యక్రమం కాదని చెప్పి చేసిన తర్వాత కూడా ఈరోజు రాజకీయ కార్యక్రమాలు అని చెప్పి నోటీసులు ఇచ్చే ప్రయత్నం చేశారు. వాళ్ళు నోటీసులు ఇచ్చినా, కేసులు పెట్టినా, ఏం చేసినా మా కార్యక్రమాలు మేము చాలా ప్రశాంతంగా శాంతియుత వాతావరణంలో చేసుకుంటాము. ఈ రోజు రాజకీయాల గురించి మాట్లాడాల్సి వస్తే ప్రభుత్వము రాజకీయ నాయకులను తీసుకెళ్లి తిరుమలలో కూర్చోబెట్టి పాలక మండలిలో వ్యాపారం చేస్తున్నారు. దాన్ని మానుకోమని చెప్పండి, దాన్ని సరిదిద్దుకోమని చెప్పండి, అంతే తప్ప ఈ రోజు భక్తుల మీద దాడి చేయడము, మీ ప్రతాపం చూపించడం చూపిస్తుంటే దీనికి అంతటికీ వెంకటేశ్వర స్వామి సమాధానం చెప్పే రోజు.
గోవిందా.
జై శ్రీరామ్.
టీటీడీ విషయంలో, తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో, తిరుమలలో జరుగుతున్న అపచారాలపై, అన్యాయాలపై, అదేవిధంగా స్వామివారికి చేరాల్సిన, స్వామివారి భక్తులకు సేవ చేయాల్సిన భూములు ప్రైవేటు వ్యక్తులకు, హోటళ్లకు ఇస్తుంటే దీని మీద అనేక రకాలుగా పోరాటం చేసిన టీటీడీ పాలక మండలి కానీ లేదు కాబట్టి ఈరోజు నేరుగా తిరుమలకి వెళ్ళి స్వామివారికి ఏదైతే తిరుమల ప్రక్షాళన కావాలని కొంతమంది భక్తులు కోరుకుంటున్నారు, ఆ ప్రక్షాళన జరిగేంత వరకు కూడా ఈ పోరాటం కొనసాగుతుంది. ఇందులో ఎటువంటి వ్యక్తిగత అంశాలు కానీ రాజకీయ అంశాలు కానీ లేవనేది. గో సంపదను రక్షించినట్టుంటుంది. దీనికి చేయాల్సిన బాధ్యత నేను తీసుకుంటానని చెప్పినప్పటికీ కూడా టీటీడీ కానీ ప్రభుత్వం కానీ ఏమాత్రం స్పందించకుండా వీళ్ళు వ్యాపార కోణంలో ఇస్తున్నారు కాబట్టి దీన్ని కూడా పూర్తిగా
గోవింద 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 గోవింద.
Govinda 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 Govinda. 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 Govinda.